ఈ ఆటో ఇంతమందిని తీసుకువెళ్ళాలి, డ్రైవర్ తో కలిపి ఇంతమంది ఉండాలి అని ఉంటుంది. సో అలా ఆటోకి ఎంత సీటింగ్ కెపాసిటీ? ఎవరికి క్వశ్చన్ సీకా చూడండి. Four including driver, ten including driver, six including driver, eight including driver. Driver తో కలిపి ఎన్ని సీట్లు ఉంటాయి కూర్చోవడానికి యాజ్ పర్ లా? చెప్పాలి. ఫోర్. మీరు సిక్స్. ఈ సిక్స్ ఇంక్లూడింగ్ డ్రైవర్, అది కామన్ గా ఉంది. ఓకే, సిక్స్. మీరు ఎయిట్. మీరు చెప్పింది ఫోర్ ఆప్షనా నెంబరా? Four including driver. Okay, మీరేమైనా చెప్తారా? సిక్స్ సిక్స్ ఓకే. చాలా మంది ఇది కూడా సరిగా తెలియదు. డ్రైవర్ అంటే డ్రైవర్ ఎక్కించుకుంటారు కాబట్టి ఎంతమంది పడితే అంతమంది ఆటోలో వెళ్తుంటారు. ఇది చాలా డేంజర్. బట్ యాక్చువల్ గా అయితే దీని answer four including driver. Three plus one. వెనకాల ఎన్ని సీట్లు ఉంటాయి ఆటోలో? ముగ్గురికే. డ్రైవర్ ముందర కూర్చుంటాడు. కానీ డ్రైవర్ ఏం చేస్తాడు? వాడి పక్కన ఇక్కడ ఒక ఐదు మందిని, ఇక్కడ ఒక ఐదు మందిని, వెనకాల ఒక పది మందిని, మొత్తం ఇరవై మందిని వేసుకుని వెళ్ళిపోతాడు. సో ఏదైనా యాక్సిడెంట్ జరిగితే ఇన్సూరెన్స్ వస్తుందో వాడికి? ఇన్సూరెన్స్ రాదు. వెహికల్ కి బ్యాలెన్స్ కూడా ఉండదు. అది మూడు టైర్లే, నాలుగు టైర్ల బండి కూడా కాదు, త్రీ టైర్స్ ఉంటాయి. ఎలా పడితే అలా ఎంతమంది పడితే అంతమంది కూర్చుంటే ఏమవుతుంది? యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ప్లస్ యాక్సిడెంట్ అయినప్పుడు వాడికి ఇన్సూరెన్స్ కూడా రాదు. ఎందుకంటే పర్మిట్ లో మేము ఆల్రెడీ డిసైడ్ చేసింటాం ఫోర్ ఇన్ ఆల్ అని. ఫోర్ ఇన్ ఆల్ కంటే ఎక్కువ ఉండి యాక్సిడెంట్ అయితే ఇన్సూరెన్స్ కూడా వర్తించదు. ఓకేనా?